ఓం నమో వెంకటేశాయ. వెంకటేశ్వర స్వామి ఇష్టమున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. పురాణ గ్రంథాల్లో శ్రీ వెంకటేశ్వర స్వామి ఇతిహాసం ప్రకారం శ్రీదేవి భూదేవి సమేత స్వామివారు భూలోక వైకుంఠంగా తిరుమలలో సంచరిస్తూ ఉండగా శ్రీవారి ఆకలి తీర్చేందుకు శ్రీలక్ష్మి వంటకం కోసం ఒక తీర్థాన్ని ఏర్పాటు చేసింది. దానికే శ్రీతీర్థం, లక్ష్మీ తీర్థం అని పేరు. మరి తనతో పాటు వచ్చిన భూదేవి ఊరుకుంటుందా? భూదేవి కూడా ఒక తీర్థాన్ని స్వామివారి ఆకలి తీర్చేందుకు ఏర్పాటు చేసింది. ఆమె ఏర్పాటు చేసిన తీర్థానికే భూతీర్థం అని పేరు పెట్టారు. కాలం గడుస్తున్న కొద్దీ ఈ రెండు తీర్థాలు అదృశ్యమయ్యాయి. అయితే గోపీనాథుడని అర్చకుడు శాస్త్రోక్తంగా స్వామివారిని కొలుస్తూ పూజిస్తూ ఉండేవాడు. అయితే అనుకోకుండా రంగదాసు అనే స్వామి సేవకుడు తిరుమల చేరుకున్నాడు. రంగదాసు తిరుమల చేరుకోవడం కూడా స్వామివారు చలువే అని అప్పట్లో అక్కడి వారు భావించేవారు. రంగదాసు స్వామి కోసం పూల తోటలను ఏర్పాటు చేసుకున్నాడు. ఇందులో విశేషం ఏమిటంటే ఈ ఈ పూల తోటలను ఆ రంగదాసు బావులలో ఏర్పాటు చేసుకున్నాడు. రంగదాసు పూల బావులను చూసుకునే సమయంలో ఒక వింతను గమనించాడు. శ్రీలక్ష్మి భూలక్ష్మి ఏర్పాటు చేసిన తీర్థాలపైనే ఈ పూల బావులను ఏర్పాటు చేసుకున్నాడు రంగదాసు. అందులో వైకుంఠనాథుని తేజస్సు నిక్షిప్తమైందిగా భావించాడు. కాలక్రమేణా రంగదాసు అనారోగ్యంతో మరణించాడు. తర్వాత పూల తోటల్లో బావులు కూడా మాయమయ్యాయి. వెంకటేశ్వర స్వామి సేవ చేయడంతో ఆ తర్వాతి కాలంలో తొండమాన్ చక్రవర్తిగా జన్మించినట్టు పురాణాలు చెబుతున్నాయి. తొండమాన్ చక్రవర్తిగా పుట్టిన రంగదాసుకు శ్రీవారు కలలో కనిపించి గత జన్మ గురించి చెప్పారు. అలాగే తన కోసం ఒక ఆలయాన్ని కట్టాలని, శ్రీదేవి భూదేవిలని ఏర్పాటు చేసి బావులను బయట పెట్టాలని, వాటిని పునరుద్ధరణ చేయాలని ఆజ్ఞాపించాడు. తన పూర్వజన్మ గురించి తెలుసుకున్న తొండమాన్ చక్రవర్తి ఆ తర్వాత శ్రీతీర్థాన్ని మరమ్మత్తు చేసి ఆ తీర్థానికి బంగారు రేకును పరిచాడు. అలా ఆ బావి బంగారు బావిగా పేరు పొందింది. అలాగే భూతీర్థాన్ని దిగువ బావిగా మెట్ల మార్గాన్ని నిర్మించాడు. అదే పూల బావిగా ప్రసిద్ధి చెందింది. కాలాంతరంలో ఆ శ్రీతీర్థం అంటే బంగారు బావి అని శ్రీవారి వంటశాలకు, అర్చన ఆరాధనకు ఉపయోగపడుతూ ప్రముఖ స్థానాన్ని పొందిందని పురాణాల్లో ఉన్నాయి. శ్రీవారి దర్శనం తర్వాత బయటికి వచ్చి ఎదురుగా ఉండే మార్గం అంటే వకులాదేవిని దర్శించుకోవడానికి వెళ్ళే మార్గంలో వంటశాల మెట్లకు ఆనుకొని పక్కనే ఉంటుంది. ఈ బావికి సుందరస్వామి బావి అని కూడా పేర్లున్నాయి. ఈ బావిలో లభించే జలం అన్ని తీర్థాల కంటే ఎంతో పవిత్రమైన తీర్థజలమని స్వామివారు శ్రీలక్ష్మికి చెప్పారట. ఎందుకంటే కరువులోనైనా ఈ బావి కింద నీళ్లుంటాయని చెప్పారట శ్రీ వెంకటేశ్వరుడు.
అలా ఈ బావికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. కానీ ఈ బావిని భక్తులు అస్సలు చూడలేరు.